ఎస్పీ ఆదేశాల మేరకు పలమనేరు సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి పలమనేరు, గంగవరము, పంజాని, తర్వాత బైరెడ్డిపల్లి, వీకోట, బంగారుపాలెము, పుంగనూరు, చౌడేపల్లి సర్కిల్లో ఉన్నటువంటి చౌడేపల్లి, సోమల, సదుం ఈ యొక్క పది పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎవ్రీ మంత్ జనవరి ఎవ్రీ మంత్ ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది. ఈ మంత్ ఉడక అంటే ఒకటో తారీఖు నుంచి ఈ ముప్పై ఒకటో తారీఖు వరకు, అంటే ఎవ్రీ మంత్ ఉడక రెన్యువల్ అవుతూ ఉంటుంది thirty police act. Thirty police act ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సభలు కానీ సమావేశాలు కానీ ఏదైనా పబ్లిక్ మీటింగు కండక్ట్ చేసుకోవడానికి కానీ ఇవి కండక్ట్ చేసుకోవాలంటే పోలీసు యొక్క ముందస్తు అనుమతి అవసరము. అట్లా ముందస్తు అనుమతి తీసుకోకుండా ఎవరైనా కానీ సభలు, సమావేశాలు, తర్వాత పబ్లిక్ మీటింగ్స్ కండక్ట్ చేయడము, ఊరేగింపులు చేయడము ఇటు చేసినారంటే అవి థర్టీ పోలీస్ యాక్ట్ కింద ప్రతి ఒక్కరు కూడా లైబుల్ అవుతారు. కాబట్టి వాళ్ళపైన కేసులు నమోదు చేయాల్సింది వస్తుంది. సో ఎవరైనా కానీ ఈ పెట్టుకోవాలి, సభలు సమావేశాలు పెట్టుకోవాలి అని అంటే మా దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలా. తీసుకొనేసి అక్కడ ఏదైతే వాళ్ళ టైమింగ్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఎక్కడైనా ఇచ్చినట్టయితే మేము దాన్ని పరిశీలించి వాళ్ళకు ఖచ్చితంగా పర్మిషన్ అక్కడ ఇవ్వాల్సింది వస్తే ఖచ్చితంగా ఇస్తాము. ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పర్మిషన్ లేకోకుండా చేసినట్టయితే తప్పకుండా వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి పత్రికాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఎవరైతే ఎక్కడైతే అంటే ఈ సబ్ డివిజన్లో ఉన్నటువంటి అందరికీ ఉడక ఎవరైతే ఈ సభలు సమావేశాలు సంబంధించి పెట్టుకుంటున్నారో వాళ్ళకు రిక్వెస్ట్ చేసి ఉంటేనే కంపల్సరీగా మా దగ్గర రిప్రజెంటేషన్ తీసుకొని మా దగ్గర పర్మిషన్ తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇదొకటి అందరికీ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you. ఇంతవరకు అయితే మాకు నోటీస్ రాలేదు, ఇప్పుడు మీరు తెలియజేస్తున్నారు. మా అందరికీ మా ఆల్ ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్ కూడా తెలియజేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ కూడా జల్లికట్టు అనేది జరగకుండా చూస్తాం. నోటీస్కి వచ్చినట్టయితే మా వాళ్ళు వెంటనే దాని మీద స్టాప్ చేయమని చెప్పి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అటు ఏదైనా చేసినట్టయితే వాళ్ళపైన చట్టపరంగా చర్య తీసుకుంటాం.